జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజ్ శేఖర్, వీరధర్మరాజు యోగా ట్రస్ట్ అధ్యక్షులు గజలి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈనాటి కలుషిత వాతావరణం మరియు దైనిక జీవితంలోని శారీరక మానసిక ఒత్తిళ్లు మానవుణ్ణి ఎన్నో అలజడులకు గురి చేస్తున్నాయని, తద్వారా రోగాల బారిన పడుతున్నారని, వీటిని అధిగమించడానికి మన పూర్వీకులైనటువంటి యోగులు సాధన చేసి ప్రసాదించిన వరాలే యోగా, ప్రాణాయామం మరియు ధ్యానం. ప్రపంచం మొత్తం నూట తొంభై మూడు దేశాలు ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నారని తెలియజేశారు. కనుక పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఈ శిక్షణ తరగతులను వినియోగించుకోవాలని సందర్భంగా కోరారు.
ఈ పారిశ్రామిక ప్రాంతాల ప్రజలు ఇప్పుడున్న ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే వేసవికాలం. ఈ వేసవికాలం లోపల వ్యాపారాలు, కార్మికులు కార్మికుల పని, ఎవరి పనులలో వాళ్ళు నిమగ్నమై విశ్రాంతి లేకుండా వేసవికాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజులు. వాళ్ళ ప్రజల సౌకర్యార్థం, ప్రజల ఆరో ఆరోగ్య నిమిత్తం ఆర్యవైశ్య సంఘం వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, వీళ్ళకు ఒక యోగా అనేది శిక్షణ తరగతులు నిర్వహించాలని చెప్పేసి మేము తలపెట్టినాం. యోగా శిక్షణ తరగతులు జూన్ ఫస్ట్ నుండి ఇరవై ఒక్క తారీఖు వరకు ఉచిత యోగా శిక్షణ ఆర్యవైశ్య భవనం లోపల. మన యోగా శిక్షకులు మీకు ఒక్కొక్కరిని ప చెప్పడం జరుగుతుంది. ముత్యాల బాలయ్య గారు యోగా శిక్షకులు, తర్వాత నగునూరు లక్ష్మీనారాయణ గారు వీరమ వీరధర్మతేజ యోగా ట్రస్ట్ వ్యవస్థాపకులు ఆయన ఒకరు, తర్వాత పిన్నింటి సమ్మిరెడ్డి గారు, దుగ్గిశెట్టి హారిక గారు ఇక్కడే ఉన్నారు, తర్వాత భోగే లత గారు, కొంపెల్లి సుమలత గారు, అల్లం రాజు గారు, పరాస్పర్ గారు, పెనుమల లక్ష్మి గారు, వీళ్ళంతా యోగా శిక్షకులు. వచ్చినటువంటి ప్రజలకు యోగాను ఏ విధంగా అలవర్చుకోవాలి, మనం యోగా చేసుకుంటే ఆరోగ్యం ఎలాగుంటుంది అనేటువంటి లోపల వాళ్ళు ఈ ఇరవై రోజులు మా వైశ్యభవన్లో ఉచిత యోగా శిక్షణ శిబిరాలు, ఎటువంటి రుసుము కానీ ఎటువంటి ఏది కానీ లేదు. వాళ్ళకు కావాల్సినటువంటి పబ్లిక్ కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి. కాబట్టి దీన్ని ప్రజలందరూ, పారిశ్రామిక ప్రాంతాలందరూ ఉపయోగించుకోవాలి. దాంతోపాటు కూచిపూడి డ్యాన్స్ శిక్షణ తరగతులు, తర్వాత కరాటే, కర్రసాము, కోలాటం, అంటే సామాజికంగా పబ్లిక్ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉపయోగపడేటువంటి కోలాటాలు, డ్యాన్సులు, ఇవన్నీ కూడా ఉచితంగా మేము శిక్షణ ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఆల్రెడీ ప్రోగ్రాం తయారు చేస్తున్నాం. కాబట్టి దీనిలో పారిశ్రామిక ప్రాంత ప్రజలందరూ కూడా జూన్ ఫస్ట్ నుంచి ఇరవై ఒక తారీఖు వరకు శిక్షణ తరగతులకు పొద్దు సాయంత్రం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వైశ్యభవన్లో నిర్వహించబడతాయి. మళ్ళీ సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు, పొద్దున ఆరు నుంచి ఎనిమిది గంటలకు, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు.
వీరధర్మజ ట్రస్ట్ నేను అధ్యక్షుని గజ్జల వెంకటేశ్వరును. ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య భవన్లో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ యోగా శిక్షణ తరగతులకు సంబంధించినటువంటి కార్యక్రమానికి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రజలందరూ ఓన్లీ ఆర్యవైశ్యను కాకుండా కులాలకు అతీతంగా జరగబడే యోగా శిక్షణ తరగతులలో యోగా ఒకటే కాకుండా కరాటే, డ్యాన్స్, కూచిపూడి, కర్రసాము లాంటి యోగా విన్యాసాలకు ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని రోజు జరుగుతున్నటువంటి నిత్య రోజులు మనుషులు ఉరుకుల పరుగుల ప్రయాణం సాగుతున్నటువంటి వారికి మానసిక ప్రశాంతత, ఉల్లాసం కోసం చేసే ఈ ప్రయత్నంలో ప్రజలందరూ భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అనంతరం ఉచితంగా యోగా శిక్షణ కరపత్రం ఆవిష్కరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో చిట్టుమల కిషోర్, శ్రీభవాని, స్రవంతి, దుగ్గిశెట్టి హారిక, భోగేలత, కల్వల సత్యం, రామిడి వెంకటరమణ, ముత్యం, చిద్రాల అశోక్ తదితరులు పాల్గొన్నారు.